ప్లాన్ లో కొన్ని వాటికి ఎక్కువ జీపీలు, కొన్ని వాటికి తక్కువ జీపీలు ఉంటే కూడా దాన్ని కూడా రేషనలైజ్ చేసి మాక్సిమం ఒక క్లస్టర్ లో ఒక 40 వార్డ్స్ కి కంటే మించకుండా, అంటే 40 వార్డ్స్ కి మించకుండా అంటే సో కొన్ని జీపీలలో 12 వార్డ్స్ ఉంటాయి, కొన్ని జీపీలలో 4 వార్డ్స్ 6 వార్డ్స్ కూడా ఉంటాయి. సో ఓవరాల్ గా అన్ని వార్డ్స్ కలిపితే కూడా మనకి 40 వార్డ్స్ మించకుండా మనం ఆ క్లస్టర్ ని ఆల్రెడీ నిన్న మేము కూర్చొని అంతా ఎక్సర్సైజ్ చేసి రీఆర్గనైజ్ చేసినాము. సో మాక్సిమం మీకు 40 వార్డ్స్ ఉంటాయి. సో that ఒక ఆయనకి 70 వార్డ్స్, ఇంకొక ఆయనకి 20 వార్డ్స్ అట్లా చేయకుండా రీస్ట్రక్చర్ చేసినాం. జీపీలు కాదు వార్డ్స్ క్రైటీరియా తీసుకోమని నేను. సో that ఒకటేసారి 40కి 40 మంది లాస్ట్ డే వచ్చినా కూడా మీరు హ్యాండిల్ చేయడానికి ఉంటుంది. లేకపోతే ఇప్పుడు ఓన్లీ సర్పంచ్ ఎలక్షన్ మాత్రమే ఉంటుంది. బట్ మళ్ళీ ఒకసారి అంతా టోటల్ ఏవైతే మనం ట్రైనింగ్ ఇచ్చినామో మళ్ళీ ఒకసారి అందరు కూడా ఫ్రెష్ అప్ కావాలనేసి మళ్ళీ అందరు కూడా ఫ్రెష్ అప్ చేసుకోవడానికి అనేసి మనం ఈ ట్రైనింగ్ సెషన్ పెట్టడం జరిగింది. సో దయచేసి ఈసారి మాత్రం అందరు కొద్దిగా సీరియస్ గా తీసుకోండి. మనం అందరికీ కూడా ఆ బుక్లెట్ కూడా ఇస్తా ఉన్నాము. సో ఆ బుక్లెట్ అంతా కూడా ఒకసారి చదవండి, ఒకటికి రెండు సార్లు చదవండి. ఎలక్షన్ ఎప్పుడైనా కానీ కూడా సో చాలా మంది మీరు ప్రీవియస్లీ ఎలక్షన్ కండక్ట్ చేసి ఉంటారు. సో ఏమి మన assembly election, parliament election. So assembly election, parliament election మీరు కండక్ట్ చేసినారు as a presiding officer or as an assistant presiding officer or other polling officer, ఈ రోల్లో మీరు కండక్ట్ చేసి ఉంటారు. బట్ ఇది ఏంటి అనేసి అంటే as a returning officer conduct చేయాలంటే ఇది కొద్దిగా డిఫరెంట్ గా ఉంటుంది. సో అందుకని సేమ్ అది చేసేసినాం కాబట్టి ఇది కూడా ఈజీగా చేసేయచ్చు, అది పెద్ద ఇది కాదు అనేసి దయచేసి ఎవరు కూడా అనుకోవద్దు. సో అప్పటికి మాకు ఇంకా కూడా ఎలక్షన్ అవుతుందా కాదా ఎప్పుడు అనేసి మేము కూడా 50-50లో ఉండే. సో అందుకని మేము కూడా అంతా చేసినాము, బట్ అంత సీరియస్గా మనం ఫాలో అప్ చేయలేదు. బట్ ఈసారి మాత్రం 100% ఎలక్షన్ అవుతుంది, దాంట్లో డౌట్ ఏం లేదు. సో మొత్తం యాజ్ పర్ ఇంతకు ముందున్న పాత గైడ్ లైన్స్ ప్రకారం, పాత యాక్ట్ ప్రకారంగానే మనము ఆల్రెడీ గెజెట్కి కూడా ఆల్రెడీ పంపించేసినాము. సో నిన్నంతా టోటల్ మన రిజర్వేషన్స్ అవన్నీ కూడా ఫైనల్ చేసుకొని గెజెట్ పబ్లికేషన్స్కి ఆల్రెడీ ఈరోజు మనము కమిషనర్ పంచాయత్ రాజ్కి పంపించినాము. సో అక్కడ నుంచి మోస్ట్ కూడా ఆంధ్రప్రదేశ్లో కొన్ని ఇన్సిడెంట్స్ తోని అక్కడ మనకి తెలిసి వచ్చింది. So even Election Commission of India ఒకటే పవర్ఫుల్, అసెంబ్లీ పార్లమెంట్ ఎలక్షన్లోనే మనకి చాలా సీరియస్ ఉంటుంది, ఇది కొద్దిగా ఈజీగా ఉంటుంది అనేసి దయచేసి ఎవరు కూడా అనుకోవద్దు. సో స్టేట్ ఎలక్షన్ కమిషనర్ కూడా ఫుల్ పవర్స్ ఉంటాయి. సో డ్యూరింగ్ ఎలక్షన్ పీరియడ్ కలెక్టర్ని కూడా తీసి పక్కన పెట్టేసేసి వేరే వాళ్ళని నియమించుకునే పవర్ కూడా స్టేట్ ఎలక్షన్ కమిషనర్కి ఉంటుంది.
తీసుకున్న తర్వాత ఫోర్త్ డే స్క్రూటినీ ఉంటుంది సార్. స్క్రూటినీ రోజు కూడా ఎట్లాంటి ఇప్పుడు మనకు కొన్ని నియమ నిబంధనలు ఏ విధంగా ఉంటే మనం చేయాలనేటువంటిది page wise, point wise discuss చేయడం జరిగింది సార్. ఆ రకంగా వన్ బై వన్ ఎండింగ్ declaration ఉంది సార్. అంటే నేను ఈ జమా ఖర్చులు వీటిని నేను సబ్మిట్ చేస్తానని చెప్పడం జరిగింది. ఆ డిక్లరేషన్ ఉంటుంది. ఈ full shape of nomination form ను తీసుకోవాలి. అక్కడ కంపల్సరీగా ప్రతి దగ్గర ఒక హెల్ప్ డెస్క్ ను ఏర్పాటు చేయమని, ఎందుకంటే హెల్ప్ డెస్క్ ఉన్నట్లయితే వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే అక్కడ సందేహాలు తీర్చుకుంటారు కాబట్టి ముందే వాటిని ఫిలప్ చేసుకొని వచ్చేసి అభ్యర్థి సంతకంతో కూడినటువంటి ఫామ్ ను సబ్మిట్ చేయాలి. అప్పుడు మిగిలినటువంటి వాళ్ళు కంటెస్టింగ్ క్యాండిడేట్స్ అవుతారు సార్. కంటెస్టింగ్ క్యాండిడేట్స్ కూడా ఒక సపరేట్ ప్రొఫార్మా ఉంది. కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఫైనల్ చేసే ముందు ఆ అక్షరాల క్రమం తీసుకొని వారు సర్నేమ్తో రాసారా, సింగిల్.